అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్న ఈ కథనం స్వార్థం నిండిన ఈ సమాజంలో కూడా మానవత్వం అనే వెలుగు మిగిలే ఉందని నిరూపిస్తుంది. ఈ హృదయ విదారక కాని స్ఫూర్తిదాయక సంఘటన నెల్లూరు జిల్లాకు చెందిన ఓ పంతొమ్మిది ఏళ్ల యువతి జీవితంలో జరిగింది. కంటికి రెప్పలా కాపాడిన తల్లిదండ్రుల దూరమవడంతో ఆమె జీవితం అకస్మాత్తుగా చీకటిమయమయ్యింది. ఆ మానసిక వేదనను, ఒంటరితనాన్ని భరించలేక, ఏ తోడూ లేని నిస్సహాయ మనసుతో నెల్లూరు నుంచి బస్సెక్కి విజయవాడ బస్టాండ్కు చేరుకుంది. కాని ఆ ఒంటరి ప్రయాణంలో ఆమె కష్టాలు మరింత ముసురుకున్నాయి. దారి మధ్యలో ఆమె ఫోన్, పర్సు పోగొట్టుకుంది. చేతిలో చిల్లిగవ్వలేదు. ఆకలితో కడుపు మండుతోంది. ఎటు వెళ్లాలో తెలియక, ఆసరా ఇచ్చేవారు ఎవరూ లేక ఆ భయంకరమైన నిస్సహాయతతో ఆమె బస్టాండ్ సమీపంలోని ఆటో డ్రైవర్ల వద్దకు వెళ్ళింది. ఆమె కళ్లల్లో నీళ్లతో, గుండెలు పిండేసే గొంతుకతో ఆటో డ్రైవర్లను అడిగిన మాటలు అక్కడి వారి హృదయాన్ని ద్రవించేలా చేసింది. నాకు ఎవరూ లేరు, కొంచెం టిఫిన్ పెట్టండి, పనిచేసుకుంటూ నేనే హాస్టల్లో ఉంటాను, దయచేసి నన్ను అక్కడికి చేర్చండి. ఆమె పలికిన ఆ చిన్న మాటల్లోని ఆర్తిని, ముఖంలోని బాధను, ఆమె దైన్యాన్ని ఆ ఆటో డ్రైవర్లు వెంటనే అర్థం చేసుకున్నారు. ముందుగా ఆమెకు ఆకలి తీర్చడానికి టిఫిన్ ఏర్పాటు చేశారు. కాని ఆమెను ఎక్కడికో పంపిస్తే సురక్షితంగా ఉంటుందో లేదు అని ఆ పెద్ద మనసున్న మనుషులు తోబుట్టువులా ఆలోచించారు. ఆమె పరిస్థితిని, ఒంటరితనాన్ని గ్రహించి ఆ యువతి సురక్షితంగా ఉండాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో ఆమెను నేరుగా కృష్ణలంక పోలీస్టేషన్కు తీసుకెళ్లారు. ఆటో డ్రైవర్లు చెప్పిన విషయం విన్న కృష్ణలంక పోలీసులు కూడా వెంటనే స్పందించారు. సీఐ గారికి సమాచారం ఇవ్వగానే ఆయన ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే చర్యలు తీసుకున్నారు. ఆ యువతి పూర్తిగా సురక్షితంగా ఉండేలా చూడాలని వెంటనే వాసవ్య మహిళా మండలికి ఫోన్ చేసి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పోలీసుల సూచనల మేరకు ఆ యువతి బంధువులు వచ్చి అప్పగించే వరకు ఆమెను వాసవ్య సంరక్షణలో ఉంచారు. అన్ని విధాలుగా సహాయం అందించే బాధ్యత తీసుకున్నారు. స్వార్థం నిండిన ఈ సమాజంలో అన్నల లెక్కన మానవత్వాన్ని చాటిన ఆ ఆటో డ్రైవర్లపై, అలాగే ఆపదలో ఉన్న యువతికి వెంటనే స్పందించి రక్షణ కల్పించిన కృష్ణలంక పోలీసులపై ప్రజలు ఇప్పుడు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మానవత్వం ఇంకా బ్రతికే ఉంది అని నిరూపించిన ఈ సున్నితమైన మంచి విషయాన్ని మన విజయవాడ మంచితనం గురించి తెలుసుకునేలా సోషల్ మీడియా ద్వారా పంచుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.